This is Sanjana from CSC AIML department. So starting నుండి మాట్లాడదాం అనుకుంటున్నా, అది మాట్లాడతా మాట్లాడతా అంటూనే అనుకుంటున్నా. అంటే నేను ఇప్పుడు మాట్లాడితే ఏమైనా తప్పు మాట్లాడితే ఎలా? అంటే నాకంటే ఇంకా చాలామంది అడుగుతున్నారు, వాళ్ళకంటే నా క్వశ్చన్ ఒకవేళ అంటే అంత వ్యాలిడ్ కాకపోతే ఎలా? అంటే నాకు ఈ క్వశ్చన్ అడగాలంటే ఇది వ్యాలిడా కాదా, అడిగితే ఏమనుకుంటారు, అడగకపోతే ఏమనుకుంటారు అలానే చాలా మెంటల్ స్ట్రెస్ అవుతుంది.
అనే డౌట్.
ఎలా అంటే ఇప్పుడు నా ఫ్రెండ్సే ఉన్నారు, వాళ్ళు కోడింగ్ అని ఏదైనా వేరే వేరే సబ్జెక్ట్స్లో చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. నాకు కూడా ఏదైనా థాట్ వస్తుంది, ఒక ప్రాబ్లమ్కి స్టేట్మెంట్ వస్తుంది, ప్రాబ్లమ్ స్టేట్మెంట్ వస్తుంది, కానీ దాన్ని ప్రపోజ్ చేద్దామంటే ఒకవేళ అది తప్పైతే ఎలా, అంటే నన్ను ఎవరైనా ఏమైనా అంటారా, దీన్ని ఓవర్కమ్ చేయాలంటే ఏం చేయాలి సార్?
ఒకళ్ళ కోసం బతికితే అది బతికే కాదంటాను. మన కోసం మనం బతకాలి, మన లైఫ్ మనం బతకాలి, మన స్టైల్లో మనం బతకాలి. అవతల వాళ్ళు ఏమనుకుంటారు అని బతికితే వాళ్ళ కోసం మనం బతుకుతున్నట్టు. వాళ్ళ కోసం బతుకుతాం, మన కోసం బతుకుతాం.
గట్టిగా
సింపుల్, అంతే. మన కోసం మనం బతుకుతున్నాం, మన లైఫ్ మనం బతుకుతాం, అంతే, సింపుల్. అవునా కదా? మీకు సింపుల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక రోడ్డు మీద ఏనుగు వెళ్తుంది, వెనక చాలా కుక్కలు మరుగుతుంటాయి. ఇప్పుడు ఆ ఏనుగు ఆ కుక్కల కోసం ఆగిపోవాలా, ముందు నడుచుకుంటూ వెళ్ళాలి? అరిచే కుక్కలు అరుస్తూనే ఉంటాయి, కానీ ఏనుగు మాత్రం తన స్టైల్లో తను నడుచుకుంటూ వెళ్ళిపోద్ది. మీరు ఏనుగు అడుకోండి, ఆ మిగతా వాళ్ళు కుక్కలు అనుకోండి, అప్పుడు మీకు ఎవరు ఆపలేరు.
యాక్చువల్లీ ఇప్పుడు ఉన్న జనరేషన్ లవ్ మేము చూస్తున్నాం. అప్పట్లో లవ్ ఎలా ఉండేది?
అప్పట్లో లవ్ ఎలా ఉండేది?
అప్పట్లో ఫోన్ లేదు, అంతే.
You told that at some point everyone will fall in love. Did you fall in love?
అదే అంటే unfortunately I didn't have time to fall in love.
Okay, అంటే అందరినీ లవ్లో పడిపోండి అని చెప్పి పాటలు రాయడంలో బిజీగా ఉండి ఆయన లవ్లో పడలేదన్నమాట. ఓకే,
యాక్చువల్గా ఒక ఫ్యామిలీలో ఒక బ్రదర్ సిస్టర్ ఉంటారు సార్. బ్రదర్ ఏమో సివిల్స్ చేద్దాం అనుకుంటాడు, కానీ బ్రదర్ చేయలే, ఎగ్జామ్స్ రాస్తాడు, అటెంప్ట్ అవుతాడు, తనకు ఆ డ్రీమ్ అయ్యి వెళ్ళిపోయి వేరే డ్రీమ్ చేస్తాడు. అమ్మాయికి కూడా సేమ్ డ్రీమ్ ఉంటుంది, లైక్ నేను కూడా ఇది చేయాలనుకుంటున్నా అది ఇది అని. లైక్ పేరెంట్స్ ఉండేసి వాడే చేయలేకపోయాడు నువ్వేం చేస్తావు అని అంటూ ఉంటారు కదా సార్. అప్పుడు మనల్ని మనం ఎలా మోటివేట్ చేయాలి, వాళ్ళని పేరెంట్స్ని కూడా ఎలా మోటివేట్ చేసి ఒప్పించి ఇది చేస్తా అని చెప్పాలి.
ఒప్పించాలి.
అంటే చాలా ఫ్యామిలీస్లో ఇది పెర్టైనింగ్ క్వశ్చన్ ఇది. అయితే ఆఫ్ లేట్ it's changing ఫ్రాంక్గా. అంటే ఒక జనరేషన్ ముందు వరకు it was a very predominant question, అంటే చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. కానీ ఇప్పుడు parents are not seeing that difference between boy and girl. ఒకప్పుడు గర్ల్ గర్ల్ లాగే ఉండాలి, బాయ్ బాయ్ లాగే ఉండాలని చూసే పేరెంట్స్లో చేంజెస్ వచ్చాయి. ఇప్పుడు parents are matured enough to, అంటే ఆ సెగ్రిగేషన్ లేకుండా చూస్తున్నారు parents. We should thank them.
Yes sir,
ఇంకా చూస్తున్న అలాంటి పేరెంట్స్కి అయితే ఈ ప్రోగ్రామ్ ద్వారా let's request them, girls are as great as boys.
thank you sir.
Thank you, thank you sir. మనం ఒకరు లవ్ చేస్తున్నప్పుడు ఎదుటి వాళ్ళు మనం లవ్ చేయరు, ఎందుకంటే వాళ్ళకి మనం నచ్చాలన్న రూల్ లేదు. అలాంటప్పుడు వాళ్ళు వారి మీద దాడి చేస్తూ ఉన్నారు సార్. సో ఈ ప్రేమను ఎలా చూడాలి అంటారు
అబ్బాయిలు లేరు
కంపేర్ చేయడానికా?
అంటే నేను ఇప్పుడు చెప్పేది అబ్బాయిలకి చెప్పాలి, అమ్మాయిలకి కాదు. బట్ ఈ ప్రోగ్రామ్ అబ్బాయిలు కూడా చూస్తారు కాబట్టి. వరంగల్లో ఒక యాసిడ్ అటాక్ జరిగింది, మీకు గుర్తుందా? ఒక 10 years back. ఇప్పుడు యాసిడ్ అటాక్ జరిగినప్పుడు ఆ టైంలో కాలేజ్లో ఒక పెద్ద ఫంక్షన్ జరిగితే ఆ ఫంక్షన్కి నేను ఒక గెస్ట్గా వెళ్ళినప్పుడు అక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టరు, తర్వాత ఎస్పీ అందరూ వచ్చారు గెస్టులుగా. వచ్చి ఈ పిల్లల మధ్యలో లవ్ అనే టాపిక్ తీసుకొస్తే చాలా వొలటైల్గా ఉంది సిచ్యువేషన్, ఎలా తీసుకురావాలి, ఆ టాపిక్ తీసుకురాకుండా ఏం మాట్లాడాలి ఏంటి అనే ఒక దీనిలో ఉన్నారు అందరూ. అంటే it was very delicate moment, అందరూ మాట్లాడుతున్నారు. లాస్ట్కి నేను మాట్లాడాల్సి వచ్చింది. నేను ఫస్ట్ చెప్పింది ఫాల్ ఇన్ లవ్ అనగానే అందరూ ఒక్కసారి షాక్ అయ్యారు. ఫాల్ ఇన్ లవ్ అంటున్నాడు ఏంటి, అసలు ఈ లవ్ వల్లే కదా ఇంత ప్రాబ్లం వచ్చింది అని. నేనేం చెప్పానంటే, మీరు ఒక మనిషిని ప్రేమించాలి. ఎంత ప్రేమించాలంటే ఆ మనిషి మిమ్మల్ని యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా మీ ప్రేమ కంటిన్యూ అవ్వాలి. ఆ మనిషి ఎలా ఉన్నా మీరు యాక్సెప్ట్ చేయాలి. ఆ మనిషి మిమ్మల్ని రిజెక్ట్ చేసినా మీరు దాన్ని కూడా యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో ఉండాలి. ఆ మనిషి మిమ్మల్ని యాక్సెప్ట్ చేయట్లేదని మీరు ఆ మనిషి మీద యాసిడ్ పోసారంటే అది లవ్ కాదు, ద్వేషం. ద్వేషం ఉన్న చోట ప్రేమ ఎక్కడుంది అని అడిగా. అవునా? ఏదర్ మీరు ఒప్పుకోండి ద్వేషం ఉందని, లేదా ప్రేమ ఉంటే ప్రేమలో ఇలాంటివి రావు అని యాక్సెప్ట్ చేయండి. అలాంటివి రాకుండా చేసే ప్రేమ అసలైన ప్రేమ. అలాంటి ప్రేమ always acceptable, fall in love అని చెప్పాను ఆ రోజు నేను. And I'm telling the same, when you are loving someone, love to the core that whatever he's, however he's, he's good for you, అంతే. అలా ప్రేమిస్తే అది పర్ఫెక్ట్ ప్రేమ అని నా ఉద్దేశం.
Thank you sir. వీళ్ళు మాత్రం నా చెవులు తినేస్తున్నారు సార్.
ఏమని?
ప్రియతమా తెలుసు నా సాంగ్ కావాలంటే ఈ అమ్మాయికి.
ప్రియతమా తెలుసునా నా మనసు నీదేనని, హృదయమా తెలుపనా నీ కోసమే నేనని, కనుపాపలో రూపమే నీవని, కనిపించని భావమే ప్రేమని, ప్రియతమా తెలుసునా నా మనసు నీదేనని, ప్రియతమా తెలుసునా.
ప్రీతమా తెలుసునా. Thank you, thank you, thank you so much sir. వీళ్ళందరూ కూడా రికార్డ్ చేయడంలో బిజీగా ఉన్నారనమాట.
ఇవన్నీ రికార్డ్ చేయండి. ఇవన్నీ మీరు మళ్ళీ మేము ఇది రికార్డ్ చేసామని మీ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయొద్దు. ఫస్ట్ ఈ రికార్డింగ్ అలవాటు చేసుకుని ఈ రికార్డింగ్ని ఇంకోలా వాడుకోవద్దు. దాన్ని అంటే ఇది ఎందుకు పర్టికులర్ చెప్తున్నానంటే, ఈ మధ్య ఎవరికైనా యాక్సిడెంట్ అయితే అంబులెన్స్కి ఫోన్ చేసేవాళ్ళకన్నా అది లైవ్ రికార్డింగ్ పెట్టేవాళ్ళు ఎక్కువైపోయారు.
Good point.
అలాంటి సిచ్యువేషన్ రాకుండా చూసుకోండి ఈ రికార్డింగ్ అలవాటు చేసుకుని.
ఒక మంచి పాట పాడతానని ఇందాక నుంచి వెయిట్ చేస్తుంది సార్.
तू है वही दिल ने जिसे अपना कहा, तू है जहाँ मैं हूँ वहाँ, अब तो ये जीना तेरे बिन है सजा। हो मिल जाए इस तरह दो लहरें जिस तरह, हो मिल जाए इस तरह दो लहरें जिस तरह, फिर हो ना जुदा ये वादा रहा।
Wow,
Beautiful, beautiful, beautiful.
so thank you, thank you so much students అందరికీ కూడా. ఇంతసేపు అంటే ఇలాంటి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలంటే చాలామంది ఆలోచిస్తారు, ఎనీవేస్ ఇంతసేపు ఉన్నారు. And thank you so much RP Patnaik గారు ఇక్కడికి వచ్చారు. మీ వాల్యుబుల్ అన్ని విషయాలు కూడా స్టూడెంట్స్ అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేశారు. అలాగే ప్రొఫెసర్స్ అందరికీ కూడా thank you so much.